ప్రభుత్వము పేదలకు ఇచ్చే ఇంటి పట్టాలు తన వద్ద పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేసి జులుం ప్రదర్శించి ఫిర్యాదుని బెదిరించిన సున్నపుగుట్ట తండాకు చెందిన సభావత్ సోమ్లా నాయక్ అరెస్ట్. కదిరి సిఐ డివి నారాయణరెడ్డి పద్నాలుగు రోజులు రిమాండ్కు తరలింపు. సభావత్ సోమ్లా నాయక్ నేర ఒప్పుదల మేరకు నకిలీ ఇంటి పట్టాలు తయారు చేసి ఇచ్చినందుకు ఆర్ఐ మున్వర్కి సుమారు పదకొండు లక్షల రూపాయలు ముట్టజెప్పినట్లు వెల్లడి. అంతేకాకుండా సదరు ఇంటి పట్టాలు తనకు ఇచ్చేందుకు అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న అత్తారు చాందుబాషా వారికి ప్రోత్సాహము ఇచ్చినట్టు సోమ్లా నాయక్ అంగీకారము. సభావత్ సోమ్లా నాయక్ వద్ద అక్రమంగా ఉన్న సుమారు ముప్పై తొమ్మిది ఇంటి పట్టాలు స్వాధీనము. కదిరి టౌన్ శివాలయం వెనుక వీధిలో నివాసము ఉన్న తాంబూరు పీరు నాయక్ అను వ్యక్తి తాను రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరములో ప్రభుత్వము పేదలు ఇచ్చే ఇంటి పట్టాలలో తనకు మరియు తన చెల్లెలకు మంజూరైన విషయములో పట్టాలు తమకు ఇచ్చేందుకు పెద్ద మనిషిగా చలామణి అవుతూ మధ్యవర్తిగా ఉన్న సున్నపుగుట్ట తండాకు చెందిన సభావత్ సోమ్లా నాయక్ తమ వద్ద నుండి మొదట యాభై వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేయగా తాము ఇచ్చినాము అని వారికి పట్టాలు వచ్చిన తర్వాత సోమ్లా నాయక్ వారితో మీకు ఇవ్వాలంటే మీకు నాకు ఇంకా రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని వారిని డిమాండ్ చేయగా తాము డబ్బులు ఎందుకు ఇవ్వాలని వారు అతన్ని అడిగినందుకు వారి వద్ద ఉన్న ఇంటి పట్టాలు గుంజుకొని వారిపై జులుము చేసి బలవంతముగా వారి చేతిలో ఉన్న ఇంటి పట్టాలు లాక్కొని వెళ్ళినాడు అని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరిపట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు ఈ రోజున అనగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సభవత్ సోమ్లా నాయక్ను కదిరి టౌన్ కుటాగొల్ల వై జంక్షన్ వద్ద అరెస్టు చేసినప్పుడు తాను తనకి అప్పటి ఆర్ఐ మున్వర్ గారుపై స్థలానికి నకిలీ ఇంటి పట్టాల రూపంలో తయారు చేసి ఇచ్చేందుకు అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న అత్తార చాందబాష వద్దకు తనకు తీసుకువెళ్లి ఆయనతో ఆర్ఐ మాట్లాడిన తర్వాత అవి తయారు చేసి ఇచ్చేందుకు ఇరవై లక్షల రూపాయలు లంచం ఇవ్వాలని బేరమాడగా తాను పదకొండు లక్షల రూపాయలు ఇచ్చేందుకు ఒప్పుకొని ఆ సొమ్మును ఆర్ఐ మున్వర్కి మూడు విడతలుగా ఇచ్చిన తర్వాత వారు తనకు నకిలీ ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని, వాటిలో చాలా వరకు తాను అమ్ముకున్నానని, అయితే కొంతమందికి ఇవ్వకుండా తన వద్ద ఉంచుకున్న విషయం గురించి పోలీసులకు చెప్పగా వాటి గురించి పోలీసులు ప్రశ్నించడంతో అవి తన వద్ద ఉన్న ఉన్నాయని చెప్పి తన వద్ద బ్యాగులో ఉన్న ముప్పై తొమ్మిది నకిలీ పట్టాలను పోలీసులకు ఇవ్వడంతో పోలీసులు వాటిని స్వాధీనం చేయడం జరిగింది. ముద్దాయిని అరెస్టు చేసిన తర్వాత గౌరవ కదిరి కోర్టు ముందు హాజరు పెట్టగా కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ముద్దాయి సభావత్ సోమ్లా నాయక్ను కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. అతని నేర ఒప్పుదల మేరకు సదరు ఆర్ఐ మున్వర్తో పాటు అతార చాందబాష నేరము జరిగేందుకు ప్రోత్సహించినట్టు తెలపడంతో వారిరువురిని ఈ కేసులు ముద్దాయిలుగా చేర్చి దర్యాప్తు చేపట్టడం అయినది.